గత 4-5 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. అటు రైతులే కాదు, ఇటు వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు కూడా ఈ వర్ష ప్రభావానికి చాలా నష్టపోయారు. ప్రధానంగా గత 4-5 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు వేల ఎకరాల పంట నష్టం కూడా వాటిల్లింది. అయితే ప్రస్తుతం మనం కరీంనగర్లోని వెంకటేశ్వర టెంపుల్ వద్ద గల మార్కెట్ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ చాలామంది కూరగాయలు కూడా అమ్ముతున్నారు. సరే, కూరగాయలు విక్రయించే వాళ్ళని అడిగి తెలుసుకుందామంటే గత 3-4 రోజులు కురిసిన వర్షాలకు వీళ్ళ గిరాకీలు ఎలా ఉన్నాయి, వీళ్ళు ఎట్లా నష్టపోతున్నారు, ఏమైనా వర్కౌట్ అవుతుందా బిజినెస్ అనే విషయాన్ని ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, బిజినెస్ ఎట్లా ఉంది?
కరెక్ట్ లేదు, గిరాకీ లేదు. గిరాకీ ఉంటలేదు, రేట్లు బాగా అయిపోయినాయి. ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, టమాటా రేటు బాగుంది. ఆ టమాటా తక్కువ ధరలు ఇవ్వకపోవట్లా, మొత్తం తక్కువ ధర ఇవ్వకుండా మొత్తం ఖరాబ్ అయిన మున్సిపాలిటీ డబ్బాలు నింపుతురు, కానీ ధరలు తక్కువ ఇస్తలేరు. అమ్మడానికి ఇబ్బందే ఉన్నది, కొనే వాళ్ళకు కూడా ఇబ్బందే ఉన్నది. ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ కూడా కొనలేకపోతున్నారు. అన్ని రేట్లు 60లు 70లు ఉండేసరికి ఎవరు కొనలేకపోతున్నారు.
అంటే మీరు ఒక ట్రే తీసుకొస్తారు కదా, ఆ ట్రే రేట్ ఎంత పడుతుంది, మీరు కిలోకి ఎంత అమ్ముతున్నారు?
ట్రే 650 ఇవాళ రేటు, కానీ 40 రూపాయల కేజీ అంటే ఎవరు కొంటలేరు.
ఇంకా ఏ ఏ కూరగాయలు అమ్ముతున్నారు ఇక్కడ?
అండ్ బీరకాయలు, బెండకాయలు, టమాటా, మిర్చి, క్యారెట్ కూడా 60 రూపాయల ధర, ములక్కాయ కూడా 60 రూపాయల ధర. అవి ధరలు చెప్పేసరికి కొనడం లేదు, గిరాకీ ఉండడం లేదు.
చెప్పండి అమ్మా.
రేట్లు ఏమో బాగున్నాయి, వర్షాలకు చెట్లు ఏమో పాడైపోయినాయి. ఇక్కడ కొనడం చెట్లు బాగా తక్కువ అడుగుతారు సార్.
అంటే మీరు ఏ టైం నుంచి ఏ టైం వరకు ఇక్కడ మీరు అమ్మకాలు సాగిస్తారు?
ప్రొద్దున 9, 8కి వచ్చి నైట్ 11, 10:30 అట్లా అవుతుంది నైట్. ఇక మళ్ళీ
మీరు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తారు ఇక్కడ?
ఒక 10 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ఈ వర్షం ప్రభావం వల్ల ఏమైనా బిజినెస్ వర్కౌట్ అవుతుందా?
వర్కౌట్ అయితే లేదు, ఇక అన్ని ఖరాబ్ అయిపోతున్నాయి, పాడైపోతుంది.
చూసారు కదా, అంటే దాదాపు మేము పొద్దున 9 గంటల నుంచి వెళ్ళి ఇక్కడ నైట్ 10 గంటల వరకు ఇక్కడ మేము కూరగాయలు విక్రయిస్తుంటాము. అంటే మేము కొనడానికి వచ్చినప్పుడు మాత్రం అక్కడ మాకు ట్రేకు ఒక 600 నుంచి 700 రూపాయలు మేము పెట్టి తీసుకొని వస్తున్నాము. ఇక్కడ మాత్రం ప్రజలు కొనడానికి వచ్చిన ప్రజలు మాత్రం కూరగాయలు కేవలం కిలోకి 20 రూపాయలకు 30 రూపాయలు ఆడుతున్నారు. దాంతో మాకు వర్కౌట్ అవుతలేదు. మేము రోజు అంటే 14 గంటల సేపు ఇక్కడ డైలీ వారికి ఇక్కడ కూర్చొని మేము కూరగాయలు అమ్ముతున్నాము. అయినప్పటికీ కూడా మాకు బిజినెస్ వర్కౌట్ అవుతలేదు. మేము చాలా నష్టాలలో కూరుకుపోతున్నాము. అంటే ప్రధానంగా ఈ వర్ష ప్రభావం వల్ల అంటే గత 4 రోజుల నుంచి 5 రోజులుగా కురుస్తున్న వర్షానికి చాలా మేము ఇబ్బందులు పడుతున్నాము. బిజినెస్ అయితే వర్కౌట్ అయితే లేదు, జనజీవనం కూడా స్తంభించిపోయింది. ఇక్కడ కొనడానికి కూడా ఎవరు రాకపోవడంతో మేము అంటే కూరగాయలు అంటే మేము తీసుకొచ్చిన కూరగాయలు కూడా మొత్తం వేస్ట్ అవుతున్నాయి. వేస్ట్ అవడంతో మొత్తం ఇది మున్సిపాలిటీ డబ్బాలలో వేసి పారవేయడం జరుగుతుంది. దీంతో మేము వేలల్ల రూపాయల్లో మేము నష్టపోతున్నామని కూడా వీళ్ళు చెప్తున్నారు. చాలా దయనీయంగా ఉంది. వర్షం ప్రభావం వల్లనే చాలా మేము ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. గత 3 రోజుల నుంచి 4 రోజులు కురుస్తున్న ఈ వర్షానికి ప్రజలు కూడా కొనడానికి ఎవరు రాకపోవడంతో చాలా మేము ఇబ్బందులు పడుతున్నాము. మేము తీసుకొచ్చిన కూరగాయలలో సగం వరకు వేస్టేజ్ అవుతున్నాయి. దీంతో మేము నష్టాలలో వాటిల్లుతున్నామని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ప్రధానంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఇక్కడ మేము తీసుకొచ్చిన కూరగాయలు మాత్రం చాలా వేస్టేజ్ అవుతున్నాయి. వేస్టేజ్ కావడంతో మేము మున్సిపల్ వాళ్ళ సంచుల్లో పారవేయడం జరుగుతుంది. ట్రాక్టర్లో వాళ్ళు తరలిస్తున్నారు. ఇక్కడ వేస్టేజ్ అయిన కూరగాయలు ప్రతిరోజు మేము వేల రూపాయలలో మేము నష్టపోతున్నామని కూడా ఇక్కడ అమ్మే వ్యాపారస్తులు మాత్రం చెప్తున్నారు. అంటే ప్రజలు లేక ఇక్కడ మనం చూడొచ్చు, కూరగాయల మార్కెట్లో ఎప్పుడు బిజీ బిజీగా ఉండే ఇక్కడ కూరగాయల మార్కెట్ ఇప్పుడు జనజీవనం లేక మొత్తం స్తంభించిపోయింది. అంటే రోజు కొన్ని వందల మంది తిరిగే ఈ వ్యాపార స్థలంలో ఓన్లీ ఇక్కడ వ్యాపారస్తులు మాత్రమే ఉన్నారు. అంటే కొనడానికి వచ్చే ప్రజలు మాత్రం ఎవరు రాకపోవడంతో మేము చాలా ఇక్కడ నష్టాలలో పేరుకపోయినామని చెప్తున్నారు. కొన్ని రోజు వందల మంది వచ్చే ఇక్కడ కొనడానికి వచ్చే ప్రజలు ఇప్పుడు ఈ వర్ష ప్రభావం వల్ల ఎవరు రాకపోవడంతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నామంటారు. అంటే ఈ ప్రధానంగా ఈ వెంకటేశ్వర టెంపుల్ దగ్గర ఉన్న మార్కెట్లో మాత్రం అంటే ఈ కొనడానికి వచ్చే ప్రజలు ఎవరు లేకపోవడంతో మొత్తానికైతే ఇక్కడ నిర్మానుష్యంగా ప్రాంతం అయితే ఏర్పాటు చేసింది. అంటే వర్షం ప్రభావితం లేని ప్రాంతంలో మాత్రం చాలా టైంలో ఇక్కడ మామూలుగా వర్షం లేని ప్రాంతంలో మాత్రం ఇక్కడ ఇసుకేస్తే రాలనంత జనం ఉండేది. కాకపోతే ఇప్పుడు వర్ష ప్రభావం నేపథ్యంలో ప్రజలు ఎవరు రాకపోవడంతో ఇక్కడ వ్యాపారస్తులు మాత్రం ఇక్కడ ఖాళీగా కూర్చొని ఉన్నారు. అన్న చెప్పండి అన్న, గిరాకీ ఎట్లా ఉంది?
వర్షం వల్ల గిరాకీ లేదు, మొత్తం బురద బురద ఉన్నది. సీసీ రోడ్ వేస్తాను వేస్తే మంచిగా ఉంటుంది.
అంటే ఇప్పుడు మీకు మీ వర్షం వల్ల గిరాకీ అనేది వర్కౌట్ అవుతుందా అవుతలేదా?
వర్కౌట్ కాదన్న, వర్షం వల్ల ఖరాబ్ అయిపోతూ ఉంటుంది తడిచి కూడా.
రోజు ఎంతమంది అంటే మీ దగ్గరకు వచ్చి కొనుగోలు చేస్తుంటారు వర్షం పడనప్పుడు?
వర్షం అప్పుడు రీగం ఉండదు, కానీ వర్షం పడుతుంది కాబట్టి పబ్లిక్ బయటకు వచ్చి కూడా ఇబ్బంది అవుతుంది.
అంటే మీరు కొన్న కూరగాయలకు ఏమైనా వర్కౌట్ అవుతుందా బిజినెస్ ఇప్పుడు?
ఇప్పుడు కావట్లేదు అన్న.
చూసారు కదా, అంటే వర్షం లేనప్పుడు మాత్రం రికాం లేకుండా మాకు బిజినెస్ వచ్చేది. ఈ వర్షం పడడంతో ఇక్కడ కొనడానికి కూడా ఎవరు రాలేకపోవడంతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మేము తెచ్చిన అంటే మేము పెట్టిన పెట్టుబడి కూడా మాకు ఇన్కమ్ రాకపోవడంతో మేము నష్టాలలో కూరుకుపోయే పరిస్థితి ఏర్పడుతుందని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. చూడొచ్చు, మార్కెట్ ప్రాంతంలో కూడా ఇక్కడ కూడా జనజీవనం లేకుండా వ్యాపారస్తులు మాత్రం వట్టిగిన వాళ్ళు నిలబడి అంటే వాళ్ళు కొనుగోలుదారుల కోసం వేచి చూస్తున్న పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. ఓవరాల్గా చూడొచ్చు, అంటే వర్ష ప్రభావం నేపథ్యంలో మొత్తానికైతే ఇక్కడ అంటే కొనడానికి వచ్చే కొనుగోలుదారులు లేక ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు మాత్రం ఖాళీగా వాళ్ళు నిలబడుతున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. మొత్తానికైతే ఓవరాల్గా ఈ వర్ష ప్రభావం నేపథ్యంలో చిరు వ్యాపారుల పరిస్థితి మాత్రం దయనీయంగా ఉందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ గంగరాజుతో శ్రీనివాస్, my3 channel, Karimnagar.